పీసీసీ చీఫ్ గా బాధ్యతలను స్వీకరించిన తర్వాత తొలిసారిగా నేడు వరంగల్లో మహేష్ కుమార్ గౌడ్ పర్యటించబోతున్నారు. భద్రకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొనున్నారు. రాహుల్ గాంధీపై ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ ఇప్పటికే పిలుపునిచ్చింది. ఈ క్రమంలో హనుమకొండలో కాంగ్రెస్ ధర్నా చేయబోతోంది. ఈ కార్యక్రమంలో మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారు. టీపీసీసీ చీఫ్ గా బాధ్యతలను స్వీకరించిన తర్వాత తొలిసారిగా నేడు వరంగల్లో మహేష్ కుమార్ గౌడ్ పర్యటించబోతున్నారు. భద్రకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. రాహుల్ గాంధీపై ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. ఈ క్రమంలో హనుమకొండలో కాంగ్రెస్ ధర్నా చేయబోతోంది. ఈ కార్యక్రమంలో మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
జమీమా, ఈ రోజు వరంగల్ నగరంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పర్యటించబోతున్నారు. తొలుత శ్రీ భద్రకాళి అమ్మవారికి చేరుకుని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ ఈ పూజలలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కూడా పాల్గొంటారు. ఎందుకంటే టీపీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి వరంగల్ కు వస్తున్నటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులంతా తమ అధ్యక్షుడు వస్తున్నటువంటి నేపథ్యంలోనే స్వాగతం పలికేందుకు కావచ్చు, ఆ పెద్ద ఎత్తున మహేష్ కుమార్ గౌడ్ కు స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. టీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టిన మొదటిసారి భద్రకాళి అమ్మవారి ఆలయంలో పూజలు చేసిన తర్వాత హనుమకొండ అంబేద్కర్ జంక్షన్ లో కాంగ్రెస్ పార్టీ నిర్వహించేటువంటి నిరసన కార్యక్రమంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొంటారు. రాహుల్ గాంధీపై ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలు నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలను చేపట్టింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నేపథ్యంలో హనుమకొండలో జరిగేటువంటి నిరసన కార్యక్రమంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇక్కడ పాల్గొంటారు. ఇక్కడ పాల్గొని ఈ ధర్నాకు సంబంధించినటువంటి వివరాలు మీడియాతో మాట్లాడతారు. జాతీయ పార్టీ నేతను, ప్రధాన ప్రతిపక్ష నేతను బీజేపీ నాయకుడు బెదిరించి మాట్లాడినటువంటి నేపథ్యంలో మోడీ కావచ్చు, హోంశాఖ మంత్రి అమిత్ షా ఏమాత్రం స్పందించకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నాలు చేపట్టింది. బీజేపీ నేతల దిష్టిబొమ్మలను దగ్ధం చేయాలని ఏఐసిసి ఆ పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ తన్వీర్ సింగ్ మాట్లాడుతూ మీ నానమ్మకు పట్టిన గతే నీకు పడుతున్నట్టు పబ్లిక్ మీటింగ్ లోనే రాహుల్ గాంధీపై వ్యాఖ్యలు చేశారు. ఇవి అనుచిత వ్యాఖ్యలు, ఈ వ్యాఖ్యలు సరైనది కాదు. ఈ వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ నేప ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ నేతల వైఖరికి నిరసనగా దిష్టిబొమ్మల దగ్ధం కావచ్చు, ధర్నా కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ ధర్నా కార్యక్రమాలకు సంబంధించి ఈ రోజు ఆ తొలి కార్యక్రమంగా తొలిసారి వరంగల్ పర్యటనకు వచ్చి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇక్కడ పాల్గొనబోతున్నారు. ఆయన పాల్గొన్న తర్వాత ఈ రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు సంబంధించి కావచ్చు, ఆ టీపీసీసీ చీఫ్ అధ్యక్ష హోదాలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి వైభవం తీసుకురాబోతున్నాడు అన్ని విషయాలు కూడా మీడియాతో మాట్లాడబోతా ఉన్నట్టు తెలుస్తా ఉంది. Jemimah.
Right, thanks for the update Tirupati.